బ్యాక్‌గ్రౌండ్.
నమస్కారం. నా పేరు రమేష్, నీడ స్వచ్ఛంద సంస్థ. ఈరోజు మనం పెద్దంపేట గ్రామంలో ఉన్నాము. పాప పేరు హాసిని, వయసు 15 సంవత్సరాలు. పూర్తిగా మంచానికి పరిమితమై తనకు ఫిజియోథెరపీ కోసం మనం మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి 5,000 రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్న వ్యక్తి పేరు మహేష్, హారిక. ఈ దంపతుల కుమార్తె, ఒక్కతే కుమార్తె, ఒక బాబు ఉన్నారు. ఈమె పేరు హాసిని, ఇప్పుడు 10వ తరగతి చదువుతుంది. తను కరోనా టైంలో, అంటే 3-4 సంవత్సరాల క్రితం ఊయల కట్టుకొని కరోనా టైంలో ఇంటి దగ్గర ఆడుతుంటే కింద పడి తన నడుముకు గాయమైంది. అది చిన్నదే అనుకుంటే తన నడుము స్పర్శ కోల్పోయి బాడీ మొత్తం స్పర్శ లేకుండా మంచానికే పరిమితమైంది. సుమారు 25 లక్షల రూపాయలు, అతను వాచ్మెన్గా పనిచేస్తారు. సో తనకు తోచిన చోటల్లా అప్పు చేసి సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. కొంత రిజల్ట్ వచ్చినా కూడా ఇంకా రిజల్ట్ రావాల్సి ఉంది. తను ఇప్పుడు కొంచెం చేతులు కదిలించే పరిస్థితి ఉంది. ఈ కాళ్ళు మొత్తం స్పర్శ లేకుండా పూర్తిగా ఎలాంటి స్పర్శ లేదు. తనకు బాడీ కూడా స్పర్శ లేదు. ఓన్లీ తల మాత్రం, కాళ్ళు మాత్రమే కొంత స్పర్శ ఉంది. ఇంకా సుమారు సంవత్సరం చికిత్స ఉంది. నెలకు కనీసం 50 నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఇంకొక 10-15 లక్షల రూపాయలు ఖర్చు పెడితే పాప కొంత తన పని తను చేసుకునే స్థితికి రాగలుగుతుంది. సో అందుకని విషయం తెలిసిన వెంటనే నసీమా గారు, మనకి ఇక్కడున్న బ్రదర్ కూడా సతీష్ ఇక్కడ మనకు సమాచారం అందించారు. సో ఇప్పుడు పాపకు నీడ సంస్థ మన 100 రూపాయల గ్రూప్ నుంచి 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే స్పందించి మార్గదర్శి స్కూల్ దీపక్ గారు, శ్రీనివాస్ గారు, రామగుండం నసీమ గారి తరపున 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు ఇప్పుడు పాప చికిత్స కోసం మనం అందించడం జరిగింది. సో ఇంకా ఎవరైనా దాతలు ఈ పాపకి తలా కొంత సాయం చేస్తే కనీసం ఒక నెల, 2 నెలల చికిత్స మందమన్న వాళ్ళకు డబ్బులు అందుతుంది. ప్రతి ఒక్కరు మానవతావాదులు. చూడండి పాప ఎంత ముద్దుగుంది. ఓ 15 సంవత్సరాల వయసే. తను ఆడి పాడి తిరగాల్సిన వయసులో మంచానికి ఇట్లా కుర్చీకి పరిమితం అవడం చిరంగా దురదృష్టకరం. ఇలాంటి పరిస్థితి ఎలాంటి పిల్లలకు ఎవరికి కూడా రావద్దు. సో అందుకనే మన వంతు ప్రయత్నం అందరం, సమాజంలో ఎంతోమంది మానవతావాదులు ఉన్నారు. సో నీడ పిలుపునిస్తే సహాయం చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి జెన్యూన్ కేసుకు మీరు తప్పకుండా సహాయం చేయాలని కోరుచున్నాం. వీళ్ళకు గూగుల్ పే, ఫోన్‌పే కూడా ఉంది. 9848028424, గూగుల్ పే, ఫోన్‌పే తను మహేష్ అని వస్తుంది. సో మేరుగు మహేష్, ఈ అకౌంట్కు మీరు చేసి వీళ్ళకి చేయగలిగితే పాపకు కొంత ఆర్థిక సాయం చేసిన వాళ్ళు అవుతారని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా సహాయం చేసిన నీడ మన 100 రూపాయలు సమాజం కోసం గ్రూపు, అలాగే హసీనా గారి భరోసా ఫౌండేషన్ నుంచి సభ్యులు మార్గదర్శి వాళ్ళు శ్రీనివాస్ గారు 2,000 రూపాయలు సాయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.